ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఎంతో పరితపిస్తూ పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. కాని మనం మనకు తెలియకుండానే ఇంట్లో చేసే కొన్ని కొన్ని అమంగళకరమైన పనుల వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మనం ఆర్థికంగా చాలా కష్టాన్ని అనుభవించవలసి వస్తుంది. మనం తెలియక చేసే అమంగళకరమైన పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క స్త్రీ కూడా పూజ చేసే సమయంలో నుదుటన కుంకుమ బొట్టు ఉండేలా చూసుకోవాలి. ఏ సమయంలో అంటే చీకటి పడిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లు ఓడవకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీ బయటకు వెళ్ళిపోతుంది. రోలు రోకలి ఎప్పుడు కూడా విడివిడిగా ఉంచకూడదు. ఎందుకు అంటే రోలు రోకలి శివపార్వతులతో సమానంగా మనం భావిస్తాము. రోలు రోకలిని ఉపయోగించిన తర్వాత వాటిని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అలానే వంట గదిలో పాత్రలు ఎప్పుడు ఎంగిలిగా చికాకుగా లేకుండా ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా ఆడవాళ్లు జాగ్రత్త వహించాలి. చీకట్లో ఎప్పుడూ భోజనం చేయరాదు. సాయం సంధ్యా సమయంలో ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వరాదు. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి చీపురుని ఎప్పుడూ నిలబెట్టి ఉంచరాదు. సాయం సంధ్యా సమయంలో ఇంట్లో ఆడవాళ్లు నిద్రించరాదు. పగిలిన అద్దాన్ని, ఆగిపోయిన గోడగడియారాలని ఇంట్లో అలానే ఉంచకూడదు. విరిగిపోయిన చీపురు కట్టలని, తెగిపోయిన చెప్పులని వాడని ఏ వస్తువునైనా సరే ఇంట్లో ఉంచకూడదు. మంగళ సూత్రాలకు పిన్నిసులు, సేఫ్టీ పెన్స్ అటువంటివి ఎప్పుడూ కూడా ఉంచరాదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందుగా అద్దంలో మీ మొహాన్ని చూసుకోకూడదు. మంగళవారం, శుక్రవారం ఎప్పుడు కూడా గోళ్లు కత్తిరించుకోరాదు, క్షవరం చేయించుకోరాదు. సాయంత్రం సమయంలో ఎవరికి కూడా పాలు, పెరుగు, ఉప్పు దానంగా ఇవ్వరాదు. గడపపై నించోవటం, గడపని కాలితో తన్నడం అటువంటి పనులు చేయరాదు. ఇంట్లో ఆడవాళ్లు గడప ముందు కూర్చుని భోజనం చేయరాదు. మంగళవారం, శుక్రవారం పుట్టింటి నుండి స్త్రీ అత్తారింటికి వెళ్ళకూడదు. భార్య తిన్న ఎంగిలి కంచెని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. ఎవరైనా పేదవారు భిక్షాటనకు వస్తే వారిని ఖాళీ చేతులతో పంపించరాదు. సూర్యాస్తమయం సమయంలో తులసి ఆకులను తెంపరాదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సుమంగళి స్త్రీలు చేతికి గాజులు లేకుండా భర్త పిల్లలకి భోజనం వడ్డించకూడదు. నిద్రించే సమయంలో తమ చేతికి ఉన్న గాజులు, చెవి కమ్మలను, తాళిబొట్టు తీసి నిద్రించరాదు.
ఎవరైనా సుమంగళి స్త్రీలు ఆడవాళ్లు మీ ఇంటికి వస్తే వారిని బొట్టుపెట్టి పంపించాలి. గడపపై కూర్చుని భోజనం చేయరాదు. గడప దగ్గర చెప్పులని విడవరాదు. పాలు కారే మొక్కలను ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తర దిశలో బరువులని ఎప్పుడూ ఉంచరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.